అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు గురువారం. ఈ గురువారం రోజున దత్తాత్రేయుని ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశతో వచ్చిన వారే కాబట్టి ఆ ముగ్గురిని, ఆ సృష్టికర్తలైన ముగ్గురిని మీరు మనస్ఫూర్తిగా మనసులో తలుచుకొని మీ కోరిక ఏంటో తెలుపుకొని దత్తాత్రేయ స్వామి కథ వినండి. పుణ్యంతో పాటు మీ సకల కార్యాలు సిద్ధిస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా మన కథలోకి వెళ్ళిపోదామా? సిద్ధ సరస్వతి నామధారకునితో ఇలా చెప్పారు. శ్రీ పాదులు శ్రీ పాదుల రూపంలో అవతరించిన దత్తాత్రేయ స్వామి సాక్షాత్ భగవంతుడు, సకల తీర్థ స్వరూపుడు అయినా సాధకులకు సన్మార్గం చూపటానికి ప్రతిరోజు మూడు కాలాలను కృష్ణానదిలో వెళ్ళి స్నానము, ఆర్ఘ్యము మొదలగు విధులన్నీ నిర్వర్తించుకొని మఠానికి తిరిగి వస్తుండేవాడు. ఎవరి కృష్ణ కృపాదృష్టి వలన భక్తులు గంగా స్నాన ఫలం కంటే ఎక్కువ పవిత్రత, పుణ్యము కలుగుతాయో అటువంటి స్వామికి నదీ స్నానం వలన కలగబోయే పుణ్యం ఏమిటుంటుంది? ఆ గ్రామంలో ఒక చాకలి ఉండేవాడు. ఒక రోజు అతడు కృష్ణానదిలో బట్టలు ఉతుకుతుండగా శ్రీ పాదస్వామి స్నానానికని అక్కడకు వచ్చారు. ప్రశాంతత, దివ్య వర్చస్సుతో వెలిగిపోతున్న స్వామిని చూడగానే ఆ చాకలివానికి హృదయంలో ఆయన పైన అపారమైన భక్తి శ్రద్ధలు కలిగాయి. వారి రూపాన్ని చూస్తుంటే అతని మనసుకెంతో శాంతి, చెప్పలేని ఆనందం కలుగుతున్నాయి. వాటి నుండి అతను స్వామి నదీ స్థానానికి వచ్చినప్పుడల్లా ద్వారిలో ద్వా దారిలో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ ఉండేవారు. ఒకరోజు అతడు నమస్కరించుకున్నప్పుడు శ్రీ పాదస్వామి అతనితో, నాయనా, నీవు నిత్యము ఇంత శ్రద్ధాభక్తులతో నమస్కరిస్తున్నావు, నీ సేవ వలన మాకు సంతోషం కలిగింది అన్నారు. నాటి నుండి అతనికి సంసార చింత నశించి మరింత భక్తి శ్రద్ధలతో స్వామిని సేవించసాగాడు. ప్రతిరోజు అతడు స్వామి యొక్క ఆశ్రమ ప్రాంగణమంతా శుభ్రం చేసి నీళ్లు చల్లుతుండేవాడు. అటు తరువాత తన కులవృత్తి చేసుకోవడానికి వెళ్తుండేవాడు. ఒక వసంత ఋతువులో వైశాఖ మాసంలో ఒక రోజున స్వామి నవ్వుతూ అతనితో, ఒరే, నువ్వు రాజువై జన్మించి రాజ్యమేలుతావు అన్నాడు. అతనికి ఆ మాటలు అర్థం కాలేదు. తర్వాత ఒకరోజు అతడు గుడ్డలు ఉతుకుతుండటానికి నది వైపుకు వెళ్ళినప్పుడు అక్కడ సుందర యువతి జనంతో కలిసి స్నానానికై నదికి వచ్చింది. వచ్చిన ఒక యువరాజును అతని వెంట వైభవంగా తరలివచ్చిన పరివారాన్ని చూశాడు. ఆ దృశ్యాన్ని చూసి అతడు సమ్మోహితుడై తాను నిరంతరం చేసుకునే నామస్మరణ మరచి తన్మయుడై కొంతసేపు ఆ దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయాడు. తర్వాత అతడు, మానవ జన్మెత్తాక ఇటువంటి వైభవం, సుఖం అనుభవించకపోతే జీవితమే వ్యర్థం. ఈ రాజు ఎంతటి అదృష్టవంతుడో, ఇతనికింత వైభవం రావటానికి అతడు ఎంతటి భక్తితో గురువుని సేవించాడో, నాకిటువంటి వైభవం ప్రాప్తించడానికి కలలో మాట కదా అని మనసులోనే అనుకున్నాడు. ఇంతలో మధ్యాహ్నమైంది. శ్రీ పాదస్వామి స్నానం చేయడానికి నదికి వచ్చారు. అతడు స్వామికి నమస్కరించి, స్వామి, ఆ యువరాజు యొక్క వైభవం చూస్తుంటే ఆశ్చర్యం, సంతోషం కలుగుతుంది అని మళ్ళీ అజ్ఞానం వలన నేను ఇలా భ్రమించాను గాని నిజానికి మీ స్థితియే నిజమైన సౌఖ్యం ఇవ్వగలదు ఇప్పుడు అనిపిస్తుంది నాకు అని శ్రీ పాదస్వామి, దానికేముంది, నీవు పుట్టినది మొదలు కష్టం చేసుకునే జీవిస్తున్నావు. అతని వల్ల అతన్ని చూడగానే నీకు రాజభోగాలపై ప్రీతి కలగడం ఆశ్చర్యం ఏమీ లేదు నాయనా. నీవు రాజు కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నావు కదా, నిస్సంకోచంగా చెప్పు అన్నాడు. చాకలి వెంటనే స్వామికి నమస్కరించి, స్వామి, నా అజ్ఞానం మన్నించి నన్ను అనుగ్రహించు అని వేడుకొన్నాడు. స్వామి, నాయనా, మనసులో బలంగా కలిగిన సంకల్పం నెరవేరాల్సిందే, లేకుంటే ఇటువంటి వాసనలు మిగిలి ఉన్నంత వరకు మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ ఉండాల్సిందే. నీకు ఆ రాజ్య సుఖాలు ఈ జన్మలోనే కావాలా లేక మరు జన్మలో కావాలా? సంకోచించకుండా చెప్పు అన్నారు. అప్పుడతను సిగ్గుతో తలవంచుకొని, ఇప్పుడు నేను ముసలివాడినయ్యాను. ఈ ము ఈ జన్మలో ఇంతటి సుఖం లభించినా తృప్తి అనుభవించలేను. కనుక నా కవి మరు జన్మలో లభిస్తే వాటిని ఆజన్మాంతం అనుభవించగలుగుతాను అన్నాడు. అప్పుడు స్వామి, నాయన, ఇలాంటి కోరికలు తమోగుణం వలన కలుగుతాయి. అవి కలిగా కలిగాక ఇంద్రియాలను మనస్సును తృప్తిపరచుకోవాలి. లేకుంటే మనస్సు నిర్మలమవక ఎన్నో జన్మలకు కారణమవుతుంది. రాజ్యకాంక్ష, సుఖలాలస బలి బలీయంగా ఉన్నాయి. కనుక నీవు మరి జన్మలో మృదుల దేశంలో యువరాజుగా జన్మిస్తావు అన్నారు. అది విన్న రజకుడు, స్వామి, మీరిచ్చిన వరం నాకిష్టమైనదే, కానీ వచ్చే జన్మలో నాకు రాజ్యం లభించినా నన్ను మీకు దూరం చేయవద్దు. మీ యందు దృఢభక్తి ఉండేలా అనుగ్రహించండి. అప్పుడు నాకు మతద్వేషం ఉండకూడదు అని వేడుకొన్నాడు. ఈ పాదస్వామి శ్రీ పాదస్వామి, ఇప్పుడు నీవెట్టి వైభవం చూశావో అట్టిదే మరు జన్మలో పొందుతావు. అప్పుడు మేము అవతరించవలసిన అవసరం వస్తుంది. అప్పుడు మేము నరసింహ సరస్వతి అనే సన్యాసి రూపంలో ఉంటాను. వృద్ధాప్యంలో కూడా మా దర్శనం నీకు కలుగుతుంది. తక్షణమే నీవు జ్ఞానోదయం అవుతుంది. భయం లేదు నాయన, ఇక నువ్వు వెళ్ళి రావచ్చు అని ఆశీర్వదించి ఒక వింతైన నవ్వుతో అతని వైపు చూశారు. ఆ రజకుడు అక్కడికక్కడే క్రింద పడి మరణించాడు. శ్రీపాదులు ఇలాంటి లీలలెన్నో చేసి భక్తులను అనుగ్రహిస్తూ కొంతకాలం కురుపురంలోనే ఉన్నారు. ఆయన నివాసం వలన ఆ కురుపురం ఎంతో ప్రసిద్ధికెక్కింది. ఒకప్పుడు నేను ఒకప్పుడు ఆయన నేనింతకు ముందు అంబికకు జీవితాంతం పూజ శివపూజ చేస్తే మరుజన్మలో నా వంటి పుత్రుడు కలుగుతాడని ఆశీర్వదించాను. నాతో సమానుడు మరొకరు లేడు కనుక నేనే ఆ గర్భవాసాన అవతరించి నా మాట నిలబెట్టుకోవాలి అని తలచారు. అటు తర్వాత ఒక అశ్వయుజ మాసంలో కృష్ణపక్ష ద్వాదశి హస్త నక్షత్రము నాడు శ్రీ పాద శ్రీ వల్లభులు కృష్ణానదిలో మునిగి అంతర్హితులై మరొక చేట వేరొక రూపంలో అవతరించారు. అయినప్పటికీ సూక్ష్మ రూపంలో ఇక్కడే ఉన్నారని తెలిపే సంఘటనలు ఎన్నో ఉన్నాయి. భక్తి శ్రద్ధలతో కురుపురం దర్శించిన వారికి ఆ స్వామి ప్రత్యక్షుడై అందువలనే కురుపురం అంతటి శ్రేష్టమైన క్షేత్రంగా పేరు తెచ్చుకుంది. అప్పుడు వెంటనే సిద్ధయోగి చెప్పిందంతా శ్రద్ధగా వింటున్న నామధారకుడు, స్వామి, శ్రీపాద వల్లభుడు కృష్ణానదిలో అంతరార్థమై వేరొక చేట మరొక చోట అవతారమెత్తారని చెప్పారు కదా, అటువంటప్పుడు ఆయన గుప్త రూపంలో కురువపురంలో ఉన్నారని, ఇప్పటికీ అక్కడ తమను ప్రార్థించిన భక్తులను రక్షిస్తున్నారని కూడా చెప్పారు. అది ఎలా సాధ్యం స్వామి అని అడిగారు. నాయనా, శ్రీ పాదస్వామి సాక్షాత్ భగవంతుడే. భగవంతుని మహిమకు అంతులేదు కదా. ఆయన ఏమైనా చేయగల సమర్థులు. మొదట ఒక్కడుగా ఉన్న ఆయన తరువాత త్రిమూర్తుల రూపం ధరించి వేరు వేరు కార్యాలు చేయడం లేదా? శ్రీపాదులు శ్రీ త్రిమూర్తుల స్వరూపమే. ఆయన మహిమను సంభవం అసంభవం అన్నది లేదు. ఆయన అంతర అంతరార్థమయ్యాక గూడ ఆ క్షేత్రం తన ఆశ్రయించి భక్తులను ఆశ్రయించి రక్షిస్తున్నారని తెలిపే దివ్యలీలలు ఎన్నో ఉన్నాయి. చెబుతాను విను. కాశ్యపస గోత్రీకుడైన వల్లభుడనే బ్రాహ్మణుడు వాణిజ్యం చేసుకుని జీవిస్తుండేవాడు. అతనికి కుటుంబం చాలా పెద్దది. కురువపురంలో అంతర్హితుడై శ్రీ పాదస్వామి తనను సేవించిన భక్తులను రక్షిస్తూ సూక్ష్మ రూపంలో ఆ క్షేత్రంలోనే ఉన్నారని విని అతడు స్వామికి భక్తుడయ్యాడు. అప్పుడు ప్రతి సంవత్సరం నియమంగా ఒక్కసారైనా సరే కురుపురం దర్శించి స్వామిని సేవిస్తూ ఉండేవారు. నాడు అతడు స్వామిని స్మరించి తనకు వ్యాపారంలో మంచి లాభాలొస్తే స్వామి దర్శనానికి కురుపురం వెళ్ళి అక్కడ ఆయన ప్రీతి కొరకు వెయ్యి మంది బ్రాహ్మణుల కొరకు సత్ సంతర్పణ చేస్తానని మొక్కుకున్నాడు. అప్పటి నుండి అతడు స్వామిని స్మరించి ఏ పట్టణానికి వెళ్ళినా అక్కడ స్వామి దయ వలన అతడు ఆశించిన దానికంటే ఎక్కువ రెట్లుగా లాభం రాసాగింది. అందువల్ల అతనికి భక్తి విశ్వాసాలు మరింత దృఢమయ్యాయి. అతడు తనకొచ్చిన లాభానికి ఎంతో సంతోషించి తన మొక్కు చెల్లించడానికి కావలసినంత డబ్బు మూటగట్టుకుని కురుపురానికి బయలుదేరాడు. నలుగురు దొంగలు అతని వద్దయున్న డబ్బుని పసిగట్టి యాత్రికుల వేషంలో ధరించి అతనికి తోడైనారు. తాము కూడా ప్రతి సంవత్సరం కురుపుర యాత్ర చేస్తుంటామని చెప్పి అతనితో ఎంతో అందరంగా ప్రవర్తించి అతనిని నమ్మించారు. ఇలా రెండు మూడు రోజులు ప్రయాణం చేసి వాళ్ళంతా ఒక నిర్మానుషమైన ప్రదేశానికి చేరగానే ఆ దొంగలు అతనిపై పడి అతని తల నరికి అతని వద్దనున్న ధనాన్ని అపహరించారు. తర్వాత ఆ సంగతి ఎవరికీ తెలియకుండా చేయాలని తలసి ఆ దేహాన్ని దహనం చేయటానికి సిద్ధమయ్యారు. వల్లభేషుడు మరణించే ముందు చివరి క్షణంలో శ్రీ పాదవల్లభ అని కేక పెట్టారు. అందువలన భక్త రక్షకుడై శ్రీ పాదవల్లభుడు జడలు, భస్మం, త్రిశూలం ధరించి యతిరూపంలో ఆ దొంగలకు ప్రత్యక్షమై త్రిశూలంతో వాళ్ళని పొడిచి చంపాడు. అప్పుడు ఆ దొంగలకులో ఒకడు ఆయన పాదాలపై పడి, ప్రభూ, నేను దుష్బుద్ధితో ఈ బ్రాహ్మణుడి వెంబడించలేదు. నేను తెలియక వీరి దారిలో కలిశాను. నిజానికి నేనెప్పుడూ దొంగతనం చేసి ఎరుగను. సర్వసాక్షి అయిన మీరు అంతర్దృష్టితో గమనిస్తే మీకే తెలుస్తుంది స్వామి. నన్ను క్షమించి విడిచిపెట్టవలసిందిగా శరణు వేడారు. స్వామి అతనికి అభయం ఇచ్చి కొంచెం విభూది ప్రసాదించి దానిని వల్లభేషునుడి జన్మ శరీరంపై చల్లి తెగిపడిన తలను మొండానికి అతికించమని ఆదేశించారు. అతడలా ఆదే అతికిస్తుండగా శ్రీ పాదస్వామి వల్లభేషుని శిరస్సుపై తమ అమృత దృష్టిని సారించి మరుక్షణమే అంతనా అంతర్ధానమయ్యాడు. వల్లభేషుడు తిరిగి బ్రతికాడు. అతనికి పూర్తి స్పృహ వచ్చేసరికి సూర్యోదయమైంది. అతని పక్క ఒక వ్యక్తి మాత్రమే ఉన్నాడు. వల్లభేషుడు అంతకు ముందు జరిగింది ఏదీ గుర్తులేదు. అందువలన అక్కడ చచ్చిపడి ఉన్న దొంగలను చూసి ఆశ్చర్యపడి, వీళ్ళందరూ ఎలా మరణించారు? వీడొక్కడు ఎలా బ్రతికి వచ్చాడు? ఇంత జరిగినా నేనొక్కడనే ఇంకా ఇక్కడ ఎందుకున్నాను అని అడిగి అడుగుతూ అడగటం ప్రారంభించాడు. అయ్యా, ఇప్పుడు ఒక అద్భుతమైన దైవలీల జరిగింది. మనల్ని అనుసరించిన వచ్చిన వారు దొంగలే కాని యాత్రికులు కారు. వారు మిమ్మల్ని చంపి నీ ధనాన్ని అపహరించారు. ఇంతలో ఒక తపస్వి వచ్చి ఆ దొంగలను చంపి నిన్ను బ్రతికించారు. నీకు నన్ను కాపలాగా ఉంచి ఆయన అంతరార్థమయ్యారు. ఆ మునీశ్వరుడెవరో కాని సాక్షాత్తు పరమశివుడులా ఉన్నారు అని చెప్పారు. ఆ మునీశ్వరుడు సాక్షాత్తు శ్రీ పాదవల్లభుడేనని తెలుసుకుని భగవంతుడు అయిన ఆయన దర్శనం తనకు లభించినందుకు వల్లభాసు వల్లభేశుడంతో పరితపించాడు. అతడు వెంటనే అమితోత్సాహంతో ఆ ధనం తీసుకొని కురుపురం చేరారు. అక్కడ శ్రీపాదుని పాదుకలను సకలోపచారంతో పూజించి ముందు తాననుకున్నట్లు వేయి మందికి గాక నాలుగు వేల మంది బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వారందరినీ సత్కరించి సంతోషపెట్టారు.
ఈ విధంగా శ్రీ పాదస్వామి కురుపురంలో అదృశ్యంగా ఉంటూ ఇలాంటి లీలలెన్నో చేశారు. నేటికి సజ్జనులకు అక్కడ ఆయన దర్శనమిస్తున్నారు. అయినప్పటికీ ఆయన శ్రీ నరసింహ సరస్వతియేనని వేరొక చోట అవతారమెత్తి లోకార్థన చేశారు. భక్తులెక్కడున్నప్పటికీ శ్రీ పాదస్మరణ చేస్తే చాలు, వారికి స్వామి అభిష్టాలని అర్పించి రక్షిస్తాడు. అట్టి స్మరణగా కరు కరుణాగుణమైన నామం తరతరాలుగా ఇలా ఉన్నది అని సిద్ధముని చెప్పారు. ఆ నామం ఏమిటంటే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర. దిగంబర అనే ఒక నామం మన నోటి వెంట పలికినప్పుడు మన సర్వ పాపాలు తొలగి సకల సౌభాగ్యాలు సకల సుఖాలు ఆ భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. అదండి ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో దత్తాత్రేయుని ఈ అవతారాల గురించి, భక్తుల్ని బా ఆయన ఎలా కాపాడుకున్నారో చూశారు కదా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు విన్నవారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.